కృష్ణా జిల్లా గుడివాడలోని నాగవరప్పాడులో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఆ పార్టీ నేత రాజశేఖర్ ప్రారంభించారు. తర్వాత కార్యాలయంలో Sanghatan Srijan Abhiyan కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఏఐసీసీ సెక్రటరీ సంజయ్ దత్ పాల్గొన్నారు. గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడానికి కాంగ్రెస్ కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని సంజయ్ దత్ పిలుపునిచ్చారు.
मेरे को आवाज नहीं आ रहा है, क्या बोल रहा है तू? रुक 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 मिनट रुक।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్।
Of social justice, inclusion, and secularism is implemented at all levels. Primarily, SCs, STs, OBCs, Mahilas, youth, and all those who have merit will be encouraged and promoted through this Abhiyan. As part of the assessment, I have come here in Machilipatnam district as an AICC observer, and we have been assigned by PCC 3 observers. One is Shripati Prakasham ji, one is Arshad ji, and one is former MLA Elijah ji. And we have 7 district coordination committee members, one of whom is in charge of Gudivada. And we all are working as a team. I'm going from assembly to assembly with my team of PCC observers, trying to explain how this modalities of this Abhiyan will work out and what is the future roadmap agenda, and at the same time giving an opportunity to our cadre to express their views and also to record their opinion and their views regarding who is the best person according to them to be the District Congress Committee President.
ఈ సంఘటన్ శ్రీజాన్ అభిజ్ఞాన్ అనే కార్యక్రమం ఇది ఒక మచిలీపట్నం జిల్లాకి సంబంధించినటువంటి కార్యక్రమం కాదు. ఇది మొత్తం భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుల్ని గ్రాస్ లెవెల్లో ఎవరికైతే పనిచేస్తున్నారో, గ్రాస్ లెవెల్లో కార్యకర్తలకు అందుబాటులో ఎవరైతే ఉంటున్నారో పార్టీని బలపరచడం కోసం జిల్లా అధ్యక్షుల నియామకం కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. దీన్ని పైలట్ ప్రాజెక్ట్గా గుజరాత్లో చేయడం జరిగింది. అలాగే గుజరాత్లో ఈ ప్రాజెక్ట్ ఈ కార్యక్రమం ద్వారా జిల్లా అధ్యక్షుల్ని, అంటే ఇంతకు వరకు ఎలా ఉండేదంటే ఒక పిసిసి అధ్యక్షులు స్థాయి వాళ్ళు జిల్లా అధ్యక్షులు నియమించే పరిస్థితులు ఉండేవి. దాన్ని భిన్నంగా ఇప్పుడు కార్యకర్తల దగ్గరికి వెళ్ళి, స్వయంగా కార్యకర్తల దగ్గరికి వెళ్ళి అభిప్రాయాలు తీసుకొని ఈరోజు జిల్లా అధ్యక్షుల్ని నియమించే కార్యక్రమం. దీంట్లో భాగంగా అనేక రాష్ట్రాలు అయినటువంటి పంజాబ్ కానివ్వండి, గుజరాత్ కానివ్వండి, తెలంగాణ అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి ఈ కార్యక్రమం నియమించి, అలాగే ఏఐసిసి నుంచి 25 మంది అబ్జర్వర్లని ఈ కార్యక్రమం నిమిత్తం ప్రతి జిల్లాకి నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా సంజయ్ దత్ గారిని ఏఐసిసి సెక్రటరీ, 3 సార్లు ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తిని ఈరోజు మన మచిలీపట్నం జిల్లాకి అబ్జర్వర్గా నియమించడం జరిగింది. ఈ ప్రక్రియలో భాగంగా ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారో, కాంగ్రెస్ పదవులు మండల అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ అభిప్రాయాలు, అలాగే విధంగా అడ్వకేట్స్ కానివ్వండి, ఎన్జిఓస్ దగ్గర కానివ్వండి, సోషల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఎవరైతే జిల్లాకి సరిపడ నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని ఎంపిక చేసే ప్రక్రియలో భాగంగా ఈరోజు కార్యక్రమం నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు Mannam Rajashekar. అందరికీ తెలుసు, నేను గుడివాడ కోఆర్డినేటర్గా మీకు అందరికీ నియమితులైన విషయం. ఈరోజు ఏదైతే ఏఐసిసి పిలుపు మేరకు సంజయ్ దత్ గారు, తర్వాత ఇక్కడ పిసిసి కోఆర్డినేటర్స్గా మన శ్రీపతి ప్రకాశం గారు, ఎలీజా గారు, హర్షద్ గారు, ఈ అందరూ వచ్చిన విషయం నాకు తెలుసు. ఈ అందరూ విషయం వచ్చిన ఈ వీళ్ళందరూ వచ్చారు. మీరందరూ కూడా పార్టీని బలోపేతం చేయాలి, పార్టీని గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా బలోపేతం చేసి ప్రజలకి ఇంకా చేరువుగా వెళ్ళాలనే ఉద్దేశం మీద ఈరోజు ఏఐసిసి తీసుకున్న నిర్ణయానికి ఈరోజు ఆ గుడివాడ కాన్స్టిట్యున్సీకి రావడం అనేది జరిగింది. ఈరోజు అలాగే నేను గుడివాడ కోఆర్డినేటర్గా ఛార్జ్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అట్ the same time రేపొద్దున్న నుంచి అందరికీ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటానని, ఎప్పుడు కూడా ఎటువంటి సమస్య అయినా లీగల్గా కానీ, పోనీ ఇంకొక సమస్య అయినా నాకు ప్రభుత్వంతో పని లేదు, ప్రభుత్వం చేసిద్దో లేదో నాకు సంబంధం లేదు, ప్రతిదీ కోర్టు దృష్టికి తీసుకెళ్తా, ప్రతిదీ కోర్టు ద్వారా చేపిస్తా అవసరం అయితే. I am not bother about parties or politics, I am bother about only the people. I will show the real democracy in this Gudivada. As a Rahul Gandhi గారు ఏదైతే భారత్ జోడో యాత్ర చేశారో అలాంటి యాత్ర, అలాంటిది ఇంటింటికి కూడా మరి నేను తిరగాలనే ఉద్దేశం మీద కూడా ఉన్నాను. అలాగే వార్డు వార్డుకి, బూత్ బూత్ లెవెల్కి కూడా వచ్చి ఓట్ లిస్టును కూడా చెక్ చేసుకొని గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఇక్కడ చేపల మార్కెట్, లేకపోతే ఇంకా ఈ యొక్క దోబీఖానా ఇవన్నీ కూడా కనపడిన విషయం, ఇలాంటివి చాలా స్కాములు జరిగినాయి గతంలో. అవన్నీ కూడా బయట పెట్టి హైకోర్టుకు తీసుకెళ్లి దీని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా వేయించే రోజులు ముందున్నాయి. You don't worry. కాబట్టి గుడివాడ ప్రజలందరికీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై.